నమస్కారం, జై శ్రీమన్నారాయణ. ఇవాళ tiruppavaiలో ఎనిమిదవ పాసురాన్ని చూద్దాం. మార్గశీర్ష మాసంలో ఇవాళ ఎనిమిదవ రోజు. ఈ గోపిక కృష్ణుని అపార అనుగ్రహం పొందిన గోపిక. శ్రీకృష్ణుని మీద ఆమెకు కూడా అంతులేని ప్రేమ ఉంది. కుతూహలం గల గోపిక. అలాంటి అమ్మాయిని ఇవాళ నిద్రలేపుతున్నారు. கீழ்வானம் வெள்ளென்று எருமை சிறுவீடு மேய்வான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை கூவான் வந்து நின்றோம் கோது கலமுடையப்பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மலரை மாட்டிய தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ஆவாவென்று ஆராய்ந்து அருளேலோரெம்பவாய். కీழ்వానం వెళ్ళెండ్రు తూర్పు తెల్లబడ్డది. తెల్లవారిందనడానికి ఇది మొదటి సంకేతం. జ్ఞాన వికాసం కలగడం తెల్లవారడానికి సంకేతం. ఈ గోపిక ప్రణవార్థాన్ని తెలుసుకున్న సుదతి. అందువల్ల రాజస తామస గుణాలు తొలగిపోయి సత్వగుణం ఆవిర్భవించింది అని చెప్పడానికి సంకేతంగా కీழ்వానం వెళ్ళెండ్రు అని బయట ఉన్న గోపికలు చెప్పారు. కానీ లోపల ఉన్న గోపిక దీన్ని ఒప్పుకోక అన్యదా జ్ఞానం అన్నది. మీ ముఖకాంతి వల్ల మీరు తెల్లవారిందని భ్రమపడుతున్నారు అన్నది. వెంటనే బయట ఉన్న గోపికలు తెల్లవారిందనడానికి రెండవ సంకేతాన్ని చెప్పడం మొదలుపెట్టారు. ఎరుమై సిరివీడు మేయ్వాన్ పరందనగాన్, గేదెలు చిన్నబీడు మేయడానికి వెళుతున్నాయి అని తెల్లవారడానికి రెండవ గుర్తుని చెప్పారు. అవి చీకట్లు కానీ గేదెలు కావు, మీ ముఖ కాంతి వలన చీకట్లు ముద్దకట్టాయి. మీ ముఖమంతా తెల్లగా ఉండి అందరి ముఖాలు ఒక దగ్గర చేరి ప్రకాశంగా కాంతిలా కనపడి ఇందాక తెల్లవారిందన్నారు. ఇప్పుడు మీ ముఖకాంతి అంతా ఒక చోట చేరడం వల్ల చీకటంతా ఒక దగ్గరికి చేరి ముద్దగట్టింది, దాన్ని చూసి గేదెలు అంటున్నారు అని లోపల ఉన్న గోపిక వాదించింది. ఇంత చీకట్లో మీరెలా వచ్చారు అని కూడా అడిగింది. అప్పుడు బయట ఉన్న గోపికలు మిక్కుళ్ళ పిళ్ళైగళు పోవాన్ పోగిన్రారై పోగామల్ కాత్ ఉన్నై కూవాన్ వందు నిన్రోం. తక్కిన వారు కృష్ణుడి దగ్గరికి వ్రతం కోసం వెళ్ళిపోతున్నారు. అలా పోయేవారిని కూడా ఆపి నిన్ను లేపి తీసుకెళ్ళడానికి వచ్చాము అన్నారు. అక్రూరుడు బృందావనానికి వెళ్ళినట్లుగా, భరతుడు చిత్రకూటానికి వెళ్ళినట్లుగా, ముక్త పురుషులు అర్చిరాది మార్గంలో ప్రయాణించినట్లుగా వాళ్ళందరూ వ్రతం జరిగే స్థలానికి వెళ్ళడమే పరమావధిగా వెళుతున్నారు. నువ్వు కూడా మాతో వచ్చి చేరాలని అడిగారు.
కోదు కలముడయప్పావాయ్. లోపలి గోపిక కాస్త కినుక వహించింది. మీరే అంత తొందరగా వెళ్లేవాళ్ళు, నేను మీలా కాదు కదా అని కాస్త మూతి ముడిచింది. వెంటనే బయటి గోపికలు, కుతూహలం కలదానా కోదు కలముడయప్పావాయ్, మాకు నాయకత్వం వహించే నేర్పు గలదానా, కృష్ణుని చేరడానికి మాకంటే నువ్వే తొందరపడేదానవు కదా, నువ్వు లేకుండా మేము వెళతామా, ఎలా వెళతాం, వెళ్ళం కదా అన్నారు. ఎഴുందిరాయ్, లేచిరావమ్మా అని పిలిచారు. వచ్చి ఏం చేయాలి అని ఆమె అడిగింది. పాడి పరైగొండు, ఆయన చేష్టితాలను కీర్ కీర్తించుదాం, ఆయన చేష్టితాలను కీర్తించుదాం. అప్పుడు ఆయన మనకు పరా అనే వాద్యాన్ని ఇస్తాడు, అది తీసుకుందాం. పాడి పరైగొండు, వర్షం కోసం మనం చేయబోయే వ్రతానికి ఉపకరణంగా పరా అనే వాయిద్యాన్ని పొందుదాం. కానీ కృష్ణుడు మనకు పురుషార్థాన్ని కృప చేస్తాడు అని చెప్పారు. పాడి పరేగొండు, వర్షం కోసం మనం చేయబోయే వ్రతానికి ఉపకరణంగా పర అనే వాయిద్యాన్ని కృష్ణుడి దగ్గర పొందుదాం. అంతేకాక ఆయన మనకు పురుషార్థాన్ని కూడా కృప చేస్తాడు అని చెప్పారు. ఏమని కీర్తించాలి అని అడిగింది. మా వాయి పిళందానై, మావాయ్ అంటే గుర్రం, కేసీ అనే గుర్రం నోటిని చీల్చిన చేష్టితాన్ని పాడుదాం. చేతనలను పట్టి పీడించే అహంకారం మమకారం అనే రెండు దవడలను చీల్చి ఉద్ధరించగలవాడు కృష్ణుడొక్కడే. అందుకని ఆయన దగ్గరికి వెళ్దాం, త్వరగా రావమ్మా అని పిలిచారు. మల్లరై మాట్య ముష్టికాసుర చాణూరులను మట్టు పెట్టినవాడు, అంటే చేతనులలో ఉండే కామ క్రోధాలను పారద్రోలినవాడు కృష్ణుడైతేనే మనలో ఉన్న కామక్రోధాలను పారద్రోలగలడు. అందుకని ఆయన దగ్గరికి వెళదాం, తొందరగా లేచిరామ్మా అని ఈ లోపల ఉన్న గోపికను పిలుస్తున్నారు. ఇంకా దేవాది దేవని, బ్రహ్మాది రుద్రులకే దేవుడైన వాడిని, సమస్త ప్రపంచానికి మూలమైన వాడిని, సృష్టించేవాడు, రక్షకుడు ఆయన దేవదేవుని కీర్తించడానికి రావమ్మా అని పిలిచారు. సెంట్రనాం సేవిత్తాల్, సరే వెళితే ఏమవుతుంది అంటే సెంట్రనాం సేవిత్తాల్ ఆవా వెంట్రారాయిందు అరుళ్, మనం వెళ్ళి సేవిస్తే అయ్యో మీరే వచ్చారా, నేను కదా మీకోసం రావాలి అని ఎదురు వచ్చి తీసుకెళ్తాడు. రామాయణంలో మునుపు గుహుడు ఎదురురాగా అయ్యో కాళ్లతో నడిచి వచ్చావా అని, అలాగే మునులు తన దగ్గరకు రాగా అది చూసి రాముడు నొచ్చుకున్నట్లుగా మనం రావటం చూసి నొచ్చుకొని కృష్ణుడు ఎదురొస్తాడు. మనం వచ్చిన పని ఏమిటో తెలుసుకొని మన వాంఛితాల్ని తీరుస్తాడు. అందులో సందేహమే లేదు. మనని మనందరినీ కృపతో ఆదరిస్తాడని ఈ పాసురంలో గోపికలు చెప్తున్నారు.
ఈ పాసురంలో గోపికను పెరియాళ్వార్లతో పోల్చి మన పూర్వాచార్యులు వ్యాఖ్యానించారు. వాక్య గురు పరంపర మూడో వాక్యమైన ఓం అస్మద్గురుభ్యో నమః అన్న వాక్యం ఈ పాసురంలో నిరూపితమని పూర్వాచార్యుల అభిప్రాయం. ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ.